సో రైతు సోదరులకు నమస్తే అన్న. 90 ఎకరాల వ్యవసాయ భూమిలో దగ్గర దగ్గర 13 రకాల పండ్ల తోటలు అయితే పండిస్తున్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? వీర్పనాయపల్లె మండలం ఎన్ పాలగిరి గ్రామంలోని ఆర్ఎం కిసాన్ సెంటర్ దగ్గర అయితే ఇవాళ మనం ఉన్నాం. సో దీనికి వచ్చేసి మేనేజరు ఇసుకపల్లి రాజశేఖర రెడ్డి గారు. సో అన్న వాళ్ళు ఈ రోజు వ్యవసాయ పొలంలో లేకపోవడం వల్ల మనం సాయిని పెట్టి అయితే వీడియో తీస్తున్నాం. అన్న నమస్తే అన్న, ఏం చేస్తుంటారన్న మీరు?
నమస్తే అన్న. నేను ఇక్కడ సాయిల్ అండ్ వాటర్ టెస్టింగ్ ల్యాబ్లో పనిచేస్తుంటాను.
ఓకే,
ప్లస్ ఇరిగేషన్ రూమ్ మొత్తం ఆటోమేషన్ నేనే హ్యాండ్ ఓవర్ చేసినాను.
90 ఎకరాల పండ్ల తోటలకు వాటర్ సప్లై అంతా మీరే చూసుకుంటారు?
నేనే చూసుకుంటున్నాను వాటర్ సప్లై మొత్తం.
ఓకేనా నా. ఇప్పుడు 90 ఎకరాలకు ఒకేసారి వాటర్ సప్లై వెళ్తుందన్న?
లేదన్నా, మనం 90 ఎకరాలని ఒక 12 వాల్స్గా డివైడ్ చేసినాము. మనం ఒక్కో వాల్కి ఒక్కోసారి అట్లా పంపిస్తాం.
ఇప్పుడు దీన్ని అంతా ఫిట్టింగ్ చేసింది ఎవరన్నా?
నెటాఫిమ్ ఎంప్లాయీ మన సుదర్శన్ రెడ్డి.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరునా?
సుదర్శన్ రెడ్డి, నెటాఫిమ్ డీలర్ నా నేను.
ఓకే, మీ ఊరునా?
నలింగాయపల్లి భారతీ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర.
ఓకేనా. ఇక్కడ సిస్టమ్ అంతా చూస్తా అంటే నిజం చెప్తానా, మా ఊర్లో మామూలుగా నెటాఫిమ్కి సంబంధించినట్టు 6 వెటవాళ్ళు బిగించాలంటే చాలా కష్టమవుతుంది. కానీ ఈ సిస్టమ్ అంతా బిగించాలని మీకు ఎన్ని రోజులు టైం పట్టిందన్నా?
సిస్టమ్ అంతా అంటే రూమ్ వర్క్ అయితే మనకు 3-4 డేస్లో కంప్లీట్ అయిపోయింది అన్న. స్ట్రక్చర్ ఇవి ప్లాన్ చేసుకోవాలి కదా, దీనికోసం 4 డేస్ టైము. కానీ ఫీల్డ్ వచ్చేసి ఇక్కడ అంతా సార్ వచ్చేసి ఇజ్రాయల్ టైప్లో ప్లానింగ్ అంతా క్రాప్స్ ఇక్కడ అంతా ప్రూనింగ్.
ఓకేనా.
మన మామూలుగా రైతులు మొక్కకు మొక్కకు వచ్చేసి ఇక్కడ 5 అడుగులు, వెడల్పు వచ్చేసి 16 అడుగులు ఇట్లా ప్లానింగ్ చేసాం. సపరేట్ అంటే ఇది ఒక ప్రూనింగ్ పద్ధతి అనమాట.
ఓకే
దీనికి ఏమవుతుంది అంటే మనం బెడ్లు ఇదంతా సిస్టమ్ ఫీల్డ్లో లేట్ అవుతుంది. దాని ప్రకారం ఒక్కొక్కటి రెడీ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మనం ఒక్కొక్కటి ఫీల్డ్లో మినిమం 1 మంత్కు కంప్లీట్ అయిపోయింది స్టార్టింగ్లో మనం చేసినప్పుడు.
ఓకే ఓకే ఓకే.
అలా
ఇట్లా ఇక్కడ మనం చూసిన విధంగా అయితే కనుక 12 మెయిన్ గేట్ వాల్స్ అయితే ఉన్నాయి. ఇవి టైమింగ్ ని బట్టి సెట్ చేస్తే ఆటోమేటిక్ గా అవే ఆఫ్ అవుతాయంట, ఆటోమేటిక్ గా మళ్ళీ అవే ఆన్ అవుతాయంట. అన్న ఒకవేళ మనం మంది ఎక్కించాలనుకో అది ఎట్టన్నా?
అంటే మనం మంది ఎక్కేయాలంటే మొత్తం అంతా ఇక్కడే మనకు ఏం చేయాలంటే మొత్తం ఆటోమేషన్ అంతా ఇదే అండి.
ఓకేనా.
మనకు ఇరిగేషన్కి అందరికీ మెయిన్ మనకు హార్ట్ అనమాట ఇది. ఇక్కడి నుంచి మనం ఏం మనం ఇది చేయాలని చెప్పేసి ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక క్రాప్ ఉంది మనకు, ఆ క్రాప్కి ఏదన్నా మనం ఏ ఫర్టిగేషన్ వెళ్ళాలంటే ఇప్పుడు 5 రకాల డ్రమ్ములు ఉన్నాయి. మనం ఒక 5 రకాల మందులు కలుపుకున్నాం అనుకో, మనం ఒక మంది ఒక ట్యాంక్ నుంచి వదులుకోవచ్చు, 5 ట్యాంకుల నుంచి వదలవచ్చు, 4 ట్యాంకులు వదులుకోవచ్చు. అంటే మనం సెట్ చేసేదాన్ని బట్టి అది వచ్చేసి మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలన్నా మొత్తం అన్ని ఇక్కడే ఉంటుంది దీంట్లో. అంటే మన బ్రెయిన్ అనమాట ఇది, మనం ఎట్లా కావాలంటే అట్లా చేస్తుంది.
అంటే 90 ఎకరాలని ఏళ్ళు ఛార్జ్ అంటావు.
ఇదే శాసిస్తుంది మెయిన్, ఇదే శాసించేది.
ఏళ్ళతో ఇక్కడ బటన్ నొక్కడం వల్ల 90 ఎకరాలకు ఒకేసారి మనం ఎక్కడ మందు వెళ్ళాలి, ఎంత వెళ్ళాలి, మనం ఎంత వాటర్ వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ సెట్టింగ్ చేయడం వల్ల అన్న ఇప్పుడు అన్న వాళ్ళకు 90 ఎకరాలు ఉంది కాబట్టి దీన్ని సెట్ చేసినారు.
అంతా ఇక్కడే సెట్టింగ్ వస్తుంది మొత్తం అంతా ఇక్కడే.
5 ఎకరాలు 10 ఎకరాలు ఉండే వాళ్ళు సెట్ చేసుకోవాలనుకుంటే
5 ఎకరాలు 10 ఎకరాలకు ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ మిషన్స్ ఉన్నాయని అక్కడ మీకు ఒక డిస్ప్లే ఉంది.
అన్న
అక్కడ మొత్తం మనకు ఎక్విప్మెంట్ సంబంధించేది ఇవి ఉన్నాయి మొత్తం అక్కడ బోర్డ్స్.
ఒకసారి అక్కడికి వెళ్దామన్నా.
ఓకే.
ఈ ఇరిగేషన్ రూమ్ లో బిగించిన ప్లాంట్ వచ్చేసి నెటాజిట్ 4G ఇది బిగించారు అన్న. ఒకవేళ 10 ఎకరాల వాళ్ళు మనకు తక్కువ కాస్ట్ లో కావాలనుకుంటే ఇక్కడ ఏది ఉందన్న మిషన్?
అంటే ఇక్కడ అంటే మనకు స్టార్టింగ్ వచ్చేసి 3 lakhs నుంచి స్టార్టింగ్. ఇవి వచ్చేసి ఇంకా ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్ కూడా వచ్చేసాయి.
ఓకేనా?
ఇవి వచ్చేసి 1 year back, ఇప్పుడు లేటెస్ట్ కూడా మనకు వచ్చేసాయి. ఇంకా మనకు దగ్గర దగ్గర 5 ఎకరాల రైతు ఉన్నా కానీ 3 లక్షల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అంటే రైతు స్పెసిఫికేషన్ బట్టి అతనికి మనం ఒక ఇప్పుడు ఈ వెంచరీస్ ఉన్నాయి కదా, ఫర్టిగేషన్ డమ్ములు, ఈ వెంచరీస్ మనకు యాడ్ అయ్యే కొద్దీ అమౌంట్ కొద్దిగా ఎక్కువ అయిపోద్ది.
అవునా?
అవి లేకోకుండా వచ్చినా డైరెక్ట్గా మనం మాన్యువల్గా ఇప్పుడు రైతులు ఫీల్డ్లో వెంచరీ తర్వాత వదులుకుంటారు.
ఓకే,
అలా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వెంచరీ పెరిగే కొద్దీ రైతు కాస్ట్ పెరిగిపోద్ది.
ఓకేనా?
ఒకటి మాన్యువల్గా అదొకటి ప్లాన్ చేసుకున్నామంటే ఆటోమేషన్ వచ్చేసి మనకు 3 lakhs నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఏమంటారు.
ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఉండే మిషన్లన్నీ మాక్సిమం ఈ రూమ్ లో అయితే ఉన్నాయి. ఇదేందన్నా ఫెటియోనా?
ఇది ఫస్ట్ వన్.
ఇది ఓకేనా? ఇది
ఇది వచ్చేసి స్టార్టింగ్ అంటే వితౌట్ డిస్ప్లే వస్తుంది అన్న.
ఓకే. ఇదేనా?
ఇది ఎన్ఎంసి ప్రో వస్తుంది. 40 కిట్ 3 అంటారు, 3G అంటారు దీన్ని.
ఓకే.
దీన్ని ఎన్ఎంసి ప్రో అంటారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ రమేష్ నాయుడు సార్ ఎంపీ గారు ఉన్నారు కదా, పోట్లదుర్తి గ్రామ సీఎం రమేష్ నాయుడు వాళ్ళ ఫీల్డ్లో ఇది అరేంజ్ చేసేసాము ఉంది, అక్కడ ఉంది.
సీఎం రమేష్. ఓకేనా? ఇది ఇప్పుడు ఇక్కడ ఉండేది.
ఇప్పుడు మన ఇది పాలగిరిలో రాజశేఖర సార్ వాళ్ళ ఫీల్డ్లో ఉంది.
ఇదేనా?
ఇది వచ్చేసి మన ఏరియాలో లేవండి, తెలంగాణలో ఉన్నాయి ప్రజెంట్. మన సైడ్ ఇంకా ఇప్పుడిప్పుడు రైతులు కొద్దిగా పెద్ద పెద్ద రైతులు బయటకు వస్తున్నారు.
ఓకేనా?
అందువల్ల ఇంకా ఇప్పుడు మేము ఇది చేస్తున్నాం.
ఓకే. సో టైమింగ్ను బట్టి వాల్స్ ఎలా తిరుగుతాయి, మనం టైమింగ్ని బట్టి మంది ఎలా ఎక్కించాలి అనేది ఒకసారి మనం లైవ్లో ఒకసారి చూద్దాం. ఓకేనా? చూద్దాం.
ఓకే అన్న, చూద్దాం.
చూశారు కదా, టైమింగ్ పెట్టి వాటర్ ఎలా వెళ్ళాలి, ఏ గేట్ వాళ్ళకి వెళ్ళాలి అనేది అన్న అక్కడ నెంబర్ కౌంటింగ్ చేసి పెట్టాడు. ఆటోమేటిక్గా మోటార్ ఆన్ అయిపోయింది. సో ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఇదే నేను చెప్పండి.
నా ఇప్పుడు మనం ఫర్టిగేషన్ లో 2 డమ్ములు యాక్టివ్ చేసినాం. ఆ యాక్టివ్ ఉన్న 2 డమ్ములకు ఇక్కడ చూపిస్తాను నేను ఇండికేటర్ ఆన్ లో ఉన్నట్టు.
సో ఈ రెండు ఆన్ చేయడం వల్ల ఇక్కడ రెడ్ లైట్లు కూడా వెలుగుతున్నాయి చూడండి బాగా.
ప్రజెంట్ అయితే ఈ 2 ఆన్ లో ఉన్నాయి అన్న. ప్రజెంట్ అయితే ఈ 2 ఆన్ లో ఉన్నాయి, మిగతా 3 ఆఫ్ లో ఉన్నాయి. మనం ఈ 3 కూడా ఆన్ చేయొచ్చు, 5 ఒకటే పరి పంపించచ్చు, ప్లస్ ఒకటి కావాలంటే ఒకటి కూడా పంపించుకోవచ్చు మనం.
ఇప్పుడు దీని గుండా మనం మందు వెళ్తానని చెప్తారా?
మంచి వెళ్తాను. కాకపోతే మన దగ్గర డ్రమ్ లో కొన్ని వాటర్ లేవు, అందువల్ల పైకి కిందికి వస్తుంది. ఇట్లా వాటర్ ఉంటే పైకి ఉంటుంది, పైకి ఉంటే వెళ్తానట్టు, కిందికి ఉంటే పోలేనట్టు.
ఓకే ఓకే. అంటే
అప్పుడు మనం అక్కడ ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి పోలేనప్పుడు.
అవునా? ఇప్పుడు నేను వీళ్ళు 90 ఎకరాల వాళ్ళు బిగించుకున్నారు, మీరు ఇక్కడ దగ్గరుండి మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు నాకు 10 ఎకరాలు ఉందనుకో, నేను బిగించుకోవాలనుకో, ఇది ఆటోమేటిక్గా నేర్చుకోవచ్చా?
నేర్చుకోవచ్చు నా, ఈజీనే అన్న, నేర్చుకోవచ్చు.
మొబైల్ ఆపరేటింగ్ వచ్చి ఆటోమేటిక్గా దీన్ని మనం ఇది చేసుకోవచ్చు, అంతే.
ఎన్ని రోజులు పడుతుంది నేర్చుకోవడానికి?
జస్ట్ 1 hour చాలన్నా మీకు మొబైల్ ఆపరేటింగ్ వచ్చి ఆటోమేటిక్గా దీన్ని ఆపరేట్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే ఓకే ఓకే.
మనకి ఏమి ప్రాబ్లం ఉండదు, ఈజీగా.
ఇంకో ఓకే ఎట్లా అన్న ఇదేనా? ఇదేనా ఇది ఇక్కడ?
ఇది వచ్చేసి మనకు వాటర్ మీటర్ అన్న. దీనికి ఇప్పుడు మనం ఒక వాల్ వదిలాం కదా, ఆ బిట్టుకు వచ్చేసి క్వాంటిటీ లెవెల్లో కూడా వాటర్ వదలొచ్చు. మనకు మా యాక్చువల్గా ఒక టైం చెప్పాం కదా, టైం కాకుండా క్వాంటిటీ టైప్ కూడా వదలచ్చు. అంటే ఒక ప్లాట్కు మనం ఇన్ని వాటర్ వదలాలా, ఒక 10,000 లీటరా 20,000 లీటరా అని ప్లాన్ చేసినామంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఆ వాటర్ క్యాలిక్యులేషన్ అయిపోయిన తర్వాత అక్కడ బంద్ అయిపోద్ది, ఆ వాల్ క్లోజ్ అయిపోద్ది. అలా
సో మనం ఇప్పుడు ఒక ఎకరాకు 10 లీటర్ల వాటర్ వెళ్ళాలనుకో టైమింగ్ సెట్ చేసినామంటే ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి, ఇది సెట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూపించిన తర్వాత మనం పెట్టిన టైమింగ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అంట.
అంటే మనం ఇప్పుడు మనం ఎంత వాటర్ క్వాంటిటీ అంటే 1000 లీటర్లు అనుకో ఒక ఎకరాకు, ఆ 1000 లీటర్లు అయిన తర్వాత ఒక చుక్క కూడా బయటికి వెళ్ళదు, మొత్తం క్లోజ్ అయిపోద్ది మిషన్ ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా అంత టైమింగ్ సెట్ చేయాల్సింది.
ఆటోమేటిక్గా మనం అంత టైమింగ్ ఏం లేదు, మన క్యాలిక్యులేషన్ అంతా.
ఓకేనా? ఇప్పుడు ఈ 90 ఎకరాలకు ఈ మిషన్ సెట్టింగ్ చేసిన దానికి అంటే మనం అందాజుగా ఖర్చు ఎంత అయ్యుండొచ్చు?
దగ్గర దగ్గర 70 lakhs అయిందన్న ఇక్కడ. ఓన్లీ ఇక్కడ మిషనరీ కాస్ట్ దగ్గర ఈ రూమ్ వరకే 30 lakhs అయిందన్న ఇక్కడ.
ఒకవేళ ఇది బిగించుకోలేకపోతే మనం ఈ 90 ఎకరాలకు వాటర్ పెట్టాలంటే అంటే ఎంతమంది మనుషులు పడతారు, ఎన్ని రోజులు కష్టపడతారంటే?
అంటే దాదాపు దీనికి ఇంకా మనం ఒక మాన్యువల్గా అయితే కనుక 10 మోటార్లు కావాలా అంటే సంపు నుంచి ప్లాన్ చేసినా కానీ దాని ఆపరేటింగ్ ఫీల్డ్లో కష్టం అయిపోద్ది. అంటే ఇక్కడ మాన్యువల్గా మనకు ఫీల్డ్లో కూడా వాల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఎప్పుడన్నా ఇది ఎలక్ట్రానిక్ కదా, మనం ఎప్పుడు ఏ టైం అయితే చెప్పలేము. ఏదైనా సమస్య వచ్చినా కానీ ఫీల్డ్లో కూడా మనం మాన్యువల్గా వదులుకోవచ్చు, మనకు డైరెక్ట్ కూడా మాన్యువల్ కూడా వదులుకోవచ్చు.
డైరెక్ట్ అంటే ఈ సిస్టమ్కి వాటర్ రాకుండా డైరెక్ట్ ఆ వాల్స్కి వెళ్ళిపోతాయి నీళ్ళు.
వెళ్ళిపోతాం. అంటే మనం ఇక్కడ ఇది ఓపెన్లోనే ఉంటుంది. అంటే ఇది ఏదైనా సంథింగ్ ఎలక్ట్రికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రమే అలా మన ఫీల్డ్లో కూడా మాన్యువల్గా ఇప్పుడు ఇదంతా ఉంది కదా సిస్టమ్, ఇది మాన్యువల్లో కూడా రన్ చేసుకోవచ్చు మనం, మిషనరీ టైప్ కాకుండా.
ఓకే. సో ఈ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి మన ఫర్టిలైజర్ అంటే మనం పెట్టుకున్న పంటకు ఫర్టిలైజర్ ఎక్కించుకోవడానికి ఈ డ్రమ్ములు అయితే బిగించారు. ఇవి కూడా మనము ఈ డ్రమ్ము గుండా ఏమంది వెళ్తుంది, ఆ డ్రమ్ము గుండా ఏమంది వెళ్తుంది, దాని గుండా ఏం వెళ్తుంది, ఏది ఏ పైరుకి వెళ్తుంది అనేది కూడా అక్కడ సెట్ చేసుకోవచ్చు అంట అన్న చెప్తాను. ఏమన్నా కరెక్ట్ అన్నా?
100% కరెక్ట్. ఖచ్చితంగా మనం ఏ పైరుకు ఏ డమ్ములోంచి వెళ్ళాలంటే ఆ డమ్ములోంచి వెళ్తుంది.
ఓకేనా?
మనం మనుషులమే తప్పు చేస్తాం కానీ అది తప్పు చేయదు. ఇంకోటి దీంట్లో ఏమైందంటే మనం డైరెక్ట్ ఒక మనం ఫర్టిగేషన్ సపోజ్ దీంట్లో వేసేసామంటే మనం మిక్స్ చేసేది ఇలా ఉండదు, దానికి ఒక బ్లోయర్ ఉంది అక్కడ, మనం పైకి వెళ్ళి చూద్దాం సార్.
ఒకసారి చూద్దాం. మామూలుగా మనం ఏదైనా డ్రమ్ముల్లో మందు వేసినప్పుడు కట్టె పెట్టి కలిపిపోతుంటాం. సో అన్న వాళ్ళు అట్లా లేకుండా డైరెక్ట్ ఫిట్టింగ్ చేసినామంటే అన్న దాని పేరు ఏదైనా?
అన్న దీన్ని వచ్చేసి బ్లోయర్ అంటారు. ఇది వచ్చేసి 3 HP motor. దీని నుంచి మనం ఒక పైప్ కలెక్షన్లో మొత్తం ఎయిర్ వచ్చేస్తుంది. ఈ ఎయిర్ వచ్చేసి ఇక్కడ వాల్స్ ఉన్నాయి కదన్న, ఇక్కడ ఈ వాల్స్ కనెక్షన్ ఇచ్చాం మనము. దీంట్లోంచి లోపలికి ఎయిర్ వెళ్తుంది. తర్వాత మనకు లోపల ఇట్లా మనకు బాయిల్ అయినట్టు మనకు ఇలా వాటర్ కిందికి పైకి పల్టీలు కొడుతుంటుంది. మనం ఏంటంటే స్పెసిఫిక్గా కలపాల్సిన పని ఉండదు, ఆటోమేటిక్గా అదే మిక్స్ చేసుకుంటుంది. అంటే మనం ఏదైనా ఇప్పుడు అన్నం ఉడుకుతా ఉంటుంది, గంజి టైప్ అట్లా ఉడుకుతా ఉంటుంది అనమాట. అంటే పైకి కిందికి కింద పైపులు ఉంటాయి, ఎయిర్ కింద అంత పైపులు మనం కింద వేసింటాం, దానివల్ల ఎయిర్ కొట్టేస్తుంది బయటికి.
ఓకే ఓకే
దానివల్ల ఇది మొత్తం కరిగిపోతాయి కెమికల్స్. సపరేట్గా మనం కరగబెట్టి వేయాల్సిన పని ఉండదు, ఆటోమేటిక్గా అదే కరగబెట్టుకుంటుంది, అదే పంపిస్తుంది.
ఓకే ఓకే నాకు ఇంకో చిన్న డౌట్ ఉన్నా, ఇది ఓన్లీ ఈ నెటాఫిమ్ కంపెనీకి సంబంధించిందేనా, ఇంకా వేరే వేరే కంపెనీలు ఏమైనా ఉన్నాయా?
కొన్ని కొన్ని కంపెనీలు ఉన్నాయన్నా, కాకపోతే మా ఇంటర్నేషనల్ బ్రాండ్ నెటాఫిమ్ అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్. మీరు కావాలి గూగుల్లో సెర్చ్ చేసిన ప్రాబ్లం.
ఓకేనా.
ఎందుకంటే రైతులకు కూడా అవగాహన ఉంది మాక్సిమం ఫీల్డ్లలో కూడా. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కంపెనీ కాదు, దగ్గర దగ్గర 50 సంవత్సరాలు 80 సంవత్సరాల నుంచి ఉంది.
బయట సంపు ఉంది కదా, సంపులో పాసి ఉంటుంది. మనం మోటార్ ఆన్ చేయగానే డైరెక్ట్ ఇందులోకి వచ్చేది. ఈ పైపుల్లో ఎక్కడన్నా బ్లాక్ అయిపోయి పైపులు ఏమన్నా పగిలిపోయే అవకాశం ఏమన్నా ఉందా?
అట్లాంటి అవకాశం అస్సలు లేదన్న. ఇక్కడ ఏమైందంటే మనకి ఇక్కడ వచ్చేసి వీటిని శాండ్ ఫిల్టర్స్ అంటారు, గ్రావెల్ ఫిల్టర్స్ అంటారు.
ఓకే.
ఇంకోటి ఏమి దీంట్లో శాండ్ ఉంటుంది. మాక్సిమం 80% ఆఫ్ శాండ్ని ఇది ఆపేస్తుంది. తర్వాత వెళ్ళే కొద్దిగా కొద్దిగా వెళ్ళేదాన్ని మొత్తం ఇది వచ్చేసి ట్విన్ లైట్ డిస్క్ ఫిల్టర్ అంటారు అంట వీటిని.
ఇది చూపి ఓకేనా.
ఇవి వచ్చేసి ఇంకా మొత్తం అటు సైడ్కి 98% క్లియరెన్స్తో వాటర్ వెళ్ళిపోతుంది మొత్తానికి.
ఓకేనా. ఓకేనా.
ఆ ప్రాబ్లం ఉండదు. ఇంకోటి ఏమైందంటే దీంట్లో మనం ఆటోమేషన్ ద్వారా ఇక్కడ బ్లాక్ పేస్ట్ వాల్ అనేది ఇక్కడ ఒకటి మనం సెట్ చేసామన్నా.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే మనం మాన్యువల్గా కూడా క్లీన్ చేసే అవకాశం లేదు, చేసుకోవచ్చు కానీ అవకాశం లేదు. 100% ఇది ఆటోమేషన్గా క్లీన్ అయిపోతుంది, ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది.
ఆటోమేటిక్ అదే క్లీన్ చేసి వాటర్.
మనకు మాన్యువల్గా చేసే పనే లేదు ఫీల్డ్లో.
ఓకే.
ఇక్కడ ఇరిగేషన్ రూమ్ వరకు క్లీనింగ్ కూడా ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది, వాటర్ డస్ట్ మొత్తం క్లియర్ వెళ్ళిపోతుంది.
ఓకేనా. ఓకేనా. అంటే ఇప్పుడు మామూలుగా ఒక 10 మంది చేయాల్సిన పని ఒక మనిషి ఒక వేలుతోనే చేయొచ్చు అంటారు.
చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం వేలతో కూడా చేసే పని లేదు. దీనికి ఆల్రెడీ మనం మొబైల్ నుంచి కనెక్టివిటీ చేసుకోవచ్చు.
చూద్దాం
నువ్వు ఇక్కడ మనం ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసామంటే ఆల్రెడీ ఇక్కడ ఇంటర్నెట్ ఉంది, ఇక్కడ మనం వైఫై సెట్ చేసాము.
అన్నా. అన్నా. ఓకే.
దీని నుంచి మనం దీనికి వైఫై కనెక్షన్ ఇచ్చుకున్నాం అనుకోండి, మనం ఎక్కడన్నా ఉండు మొబైల్తో, నువ్వు ఇతర దేశాల్లో ఉండు, మనకు అవసరం లేదు.
మొబైల్తోనే ఆపరేటింగ్.
మనకు నెట్ ఒకటి ఉంటే అసలు ఆడి నుంచి ఆపరేట్ చేస్తే ఆటోమేటిక్గా ఫీల్డ్లో అక్కడికి వాటర్ వెళ్ళిపోతాయి.
ఓకే.
మనిషి కూడా సపరేట్గా ఇక్కడ రావాల్సిన అవసరం లేదు.
ఓకేనా.
మనకి ఏదైనా సంథింగ్ మనం ఎక్కడన్నా ఉన్నాము, బయటికి వెళ్ళినాము, రైతు మన అందుబాటులో లేము, మొబైల్ ఆపరేట్ చేసి పలానా వాళ్ళు పలానా టైంలో అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం పలానా వాళ్ళు పలానా టైం అని మనం సెట్ చేస్తాం కదా, ఆ టైంలో మనకు కరెంట్ అందుబాటులో లేకపోయినా కానీ ఈ మోటార్ అనేది దాని హోల్డ్లో పెట్టేస్తుంది ఆ ప్రోగ్రామ్ని. కరెంట్ ఎప్పుడైతే వస్తుందో మన పవర్ అప్పుడు ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది. మనం ఇచ్చిన ప్రోగ్రామ్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది.
ఓకేనా.
అలా మనకి ఎవ్రీడే మనం ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామనుకోండి, ఎవ్రీడే సేమ్ రిపీట్ అయిపోతా ఉంటుంది.
సేమ్ టైంకి సేమ్ టైం టు ఆన్ అవుతుంది, సేమ్ టైం టు off అవుతుంది.
మనకు పవర్ అటు ఇటు అయినా ఆ టైం ప్రకారం పవర్ వచ్చినప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆ టైం ఆ ఫీల్డ్కి మనం ఎంత టైం సెట్ చేసామో అంత వెళ్ళిపోయిన తర్వాత అది ఇంకా ఆగదు, మనం ఆపాలి దాన్ని స్పెసిఫిక్గా.
ఓకేనా. సరేనా. ఇది ఓన్లీ మన కడప జిల్లాలో ఇప్పుడు ఇది ఫస్ట్ ఇది ఒక్క ప్లాంట్
మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ మిషన్ ఫస్ట్ సెట్ చేసింది మన ఆర్ఎం కిసాన్ సెంటర్లోనే. ఇంతవరకు ఈ మిషన్ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ లేదు.
మన ఇసుకపల్లి రాజశేఖర రెడ్డి సార్.
రాజశేఖర రెడ్డి సార్ ఇది ఆర్ఎం కిసాన్ సెంటర్లో ఫస్ట్ అండ్ లాస్ట్ ఇది ఇప్పటికీ.
సో ఇది ఎక్కడ అనుకుంటున్నారా? చెప్పాను కదా, వీరపునాయునిపల్లె మండలం ఎన్ పాలగిరి గ్రామంలోని ఆర్ఎం కిసాన్ సెంటర్ దగ్గర అయితే ఇసుకపల్లి రాజశేఖర రెడ్డి సార్ గారు. సో సార్ ఏదో మీటింగ్ ఉండి అదర్ కంట్రీకి వెళ్ళడం వల్ల మన అన్న వాళ్ళని పెట్టి ఇవాళ అయితే వీడియో చేస్తున్నాము. సో మన ఏపీలోనే మొత్తం
మన ఏపీలోనే స్టార్టింగ్ మిషన్ ఇక్కడే. అంటే వెరైటీ మిషన్స్ ఉన్నాయి కానీ ఈ టైప్ ఆఫ్ మిషన్ స్టార్ట్ చేసింది సారే ఇంత కాస్ట్లో.
స్టార్టింగ్ ఇక్కడే. సో దగ్గర దగ్గర 50 ఎకరాల పైన ఎవరైనా కూడా పొలం ఉంటే గన మీకు కూడా ఇలాంటి మిషన్స్ కావాలి
10 ఎకరాల పైన ఉన్నా కానీ మనం చిన్న చిన్న మిషన్ల వరకు ప్రొవైడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
చిన్న మిషన్ అంటే ఇప్పుడు రైతు అవైలబుల్ లేడు, సపోజ్ ఇక్కడ ఉంటాడు, ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇంకోటో ఇంకోటో బయట ఉంటాడు. వాటర్ వరకు ఆయన అక్కడి నుంచి చూసుకుని ఇక్కడ ఒక పెట్టుకునే సూపర్వైజర్ ఆయనే మనం కమాండ్ చేసుకోవచ్చు వెళ్ళిపోతే.
ఓకేనా. సో అన్న వాళ్ళు ఫర్టిలైజర్ అంతా ఆ పక్క వేసుకున్నారు, ఈ పక్క అంతా మిషన్ సెట్ చేసుకున్నారు, ఇక్కడ మందులు కలుపుకుంటే ఇక్కడ ఇదంతా ప్రోగ్రామ్ అంతా సెట్ చేసుకున్నారు. సో ఎవరైనా కూడా ఇలాంటి మిషన్స్ నెటాఫిమ్ కంపెనీలో మీరు ఇలాంటి మిషన్స్ బిగించుకోవాలనుకుంటే కనుక అన్న మన అంటే ఏరియా కలిసి ఒకరు ఉంటారు. మీరు ఇక్కడ ఓన్లీ
అంటే ఏం లేదన్న, ఇండియా వైజ్ ఎక్కడైనా మనం చేయిస్తాం, నో ప్రాబ్లం. అదే ఎక్కడైనా చేసుకోవచ్చు మనం, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు మన వాళ్ళు రాజంపేట సైడ్ కానీ తిరుపతిలో కానీ తీసుకున్నారంటే
ఏ టు ఇండియా లెవెల్ ఎక్కడైనా చేపిస్తాం, నో ప్రాబ్లం మనకి.
సో మీరు అన్న నెంబర్ డిస్ప్లే పైన మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. పెద్ద పెద్ద రైతులు ఎవరైనా కూడా సంప్ ఉండి చుట్టూ ఫెన్సింగ్ ఉండి ఒకే ల్యాండ్ ఒకే సాటు ఉన్న ఒకవేళ 10 ఎకరాల దూరంలో ఉంటుంది అట్లయినా బిగించుకోవచ్చు ఒకటి.
అంటే 1 కిలోమీటర్ రేంజ్ లో కూడా దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి ఒక మనం పైప్ లైన్ తీసుకెళ్లాల్సింది అక్కడికి, ఇక్కడ నుంచి కమాండ్ చేస్తుంది. అంటే పంపు కెపాసిటీ మనకి మెయిన్ ఇంపార్టెంట్. పంపు కెపాసిటీ పెంచుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఓకే. సో అలాంటి రైతులు ఎవరన్నా కూడా ఇలాంటి మిషన్ బిగించుకోవాలనుకుంటే కనుక డిస్ప్లే పైన అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. టెక్నాలజీని ఉపయోగించి వీళ్ళు అంటే కొత్త పద్ధతిలో ట్రై చేసి దాదాపు 90 ఎకరాల ల్యాండ్ ఇది. 90 ఎకరాల ల్యాండ్లో 13 రకాల ఓన్లీ ఫ్రూట్స్ ఏనన్నా ఉండేది.
అవును, ఓన్లీ ఫ్రూట్స్ సార్ ప్లాన్ చేసినాడు మొత్తం. ఆయన సార్ ఏంటంటే నాకు వేరే ఫర్టిగేషన్ కంపెనీ బ్రాండ్ ఉంది, ఆయన అంతా మొత్తం బయట ఎక్కువ అబ్రాడ్లో తిరుగుతాడు, బయట సైడ్. ఆయన అంతా అవుట్ సైడ్ వ్యవసాయం ఇక్కడ ప్లాన్ చేస్తున్నాడు, ఇండియా టైప్ కాకుండా అవుట్ సైడ్ నుంచి వచ్చి ఇక్కడ ప్లాన్ చేస్తున్నాడు సార్. అంటే ఇది ఒక మనకు చెకింగ్ అనమాట. సార్ వచ్చేసి దీని మీద ప్రయత్నాలు చేస్తున్నాడు, ట్రై అంటే రైతులకు ఉపయోగపడుతుందా మనం చేసే పద్ధతి, అక్కడ పద్ధతి మనకి ఇక్కడ వర్కౌట్ అవుతుందా కాదా అని చెప్పేసి సార్ ఒక దీని మీద పరిశోధన చేస్తున్నాడు ప్రజెంట్.
సో సార్ కొంతమంది కంపెనీలు ఏం చేస్తాయంటే డైరెక్ట్ రైతుల మీద ప్రయోగాలు చేస్తారు. అంటే సార్ అట్లా కాకోకుండా తన వ్యవసాయ పొలంలో తను సొంతంగా తనే ఫస్ట్ ప్రయత్నించి సక్సెస్ అయిన తర్వాత మామూలుగా వీక్లీ వీక్లీ ఇక్కడైతే వ్యవసాయ రైతులకు సంబంధించి మీటింగ్ కూడా అరేంజ్మెంట్ మంత్లీ ఆ మంత్లీ మంత్లీకి సంబంధించి ఇక్కడ వ్యవసాయానికి సంబంధించి మీటింగ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
మంత్లీ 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 అవును. తెలంగాణ, బెంగళూరు ఇక్కడ నుంచి మొత్తం వచ్చేస్తారు మీటింగ్కి, బాగా వచ్చేస్తారు.
ఓకేనా?
మినిమం 50 to 100 మ్యాక్సిమం వచ్చేస్తుంటారు.
ఓకేనా? ఒకసారి అలాంటి పెద్ద రైతులు ఒకసారి వెళ్ళి మీరు చెకింగ్ చేసుకుని వెళ్ళండి, ఇక్కడ ఇది ఎట్లా వర్కౌట్ అవుతుంది ఏంది అని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 90 ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ లోపల ఎక్కడే కానీ కనీసం ఒక గడ్డి మందు కూడా ఒక్క డ్రమ్ కూడా స్ప్రే చేయలేదంట. నేను అన్న వాళ్ళని అడిగా, అన్న ఇంత వ్యవసాయ పొలం ఉంది, ఇంత వ్యవసాయం ఉంది కదా, దీంట్లో ఏమన్నా అంటే గడ్డి తీయడానికి బరువు అయిపోయి గడ్డి మందు ఏమన్నా కొడతారంటే అసలు అలాంటి లిక్విడ్ మా గేట్ లోపలికి కూడా రాదని చెప్పి చెప్తున్నారు.
గడ్డి మంది ఎక్కువ
అన్ని కట్టర్లు వచ్చాయంట.
అంటే అదే, అంటే ఇప్పుడు చెప్పాం కదా, అదే ఇప్పుడు ఏమవుతుంది అంటే సార్ అంతా అవుట్ సైడ్. ఇప్పుడు మామూలుగా మనం కలుపు అనేది మొక్క కింద ఉంటే తీసేస్తాం, సార్ అలా తీసినప్పుడు బెడ్ మీద అలాగే పెట్టేస్తారు. ఎండలకాలం మనకు వేడి వచ్చే మొక్క దెబ్బతింటది కదా, అలా సంథింగ్ ఆయన ఎక్కడో బయట చూసి వచ్చి అదంతా ఇక్కడ మనకు అదే పరిశోధన చేస్తున్నారు ప్రజెంట్.
ఓకే.
మనకు గడ్డి ఉందని కొందరు ఈ వీడియో చూసి అనుకోవచ్చు, కాకపోతే ఆ గడ్డికి కూడా ఇక్కడ ఒక ప్రాసెస్ ఉంది, దాన్ని పెంచడం కూడా ఒక ప్రాసెస్ ఉంది, కటింగ్ ఒక ప్రాసెస్ ఉంటుంది.
అవునా? అవునా? సో మీకు ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కనుక ఒక్కసారి మీరు వీరపునాయునిపల్లె మండలం ఎన్ పాలగిరికి వచ్చి ఇక్కడ అన్ని చెక్ చేసుకొని వెళ్ళి మీకు ఓకే అనిపించుకుంటే కనుక ఇలాంటి మిషన్స్ కానీ, ఇలాంటి పండ్ల తోటలు కానీ, ఇలాంటి మందులు కానీ వాడి మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు తీసుకోండి. ఓకేనా?
ఓకే.
Thank you అన్న. సో ఈ వీడియో ప్రతి రైతులకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మంచి రైతు వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Pulivendula Hari, చేరతి బిడ్డ.
జై రైతు బిడ్డ.
Subscribe.